ఒకటే పంటలో డబుల్ ఆదాయం అంటే అంతర పంటల సాగు. మరి ఇదేంటో మీకు తెలుసా? దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, ఏ నిష్పత్తుల్లో వీటిని వాడాలో మీకు ఐడియా ఉందా? ఈ వీడియోలో మొత్తం వివరాలు తెలుసుకోండి. This video is powered by Stihl India. వ్యవసాయ రంగంలో రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా అనేక నూతన పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. అయితే అందులో ముఖ్యమైనదిగా అంతర పంటల సాగు అంటే ఇంటర్ క్రాపింగ్ నిలుస్తోంది. ప్రధాన పంటల వరుసల మధ్య ఖాళీగా ఉన్న భూభాగాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరో పంటను పండించడం ద్వారా రైతులు అదనపు ఆదాయాన్ని పొందగలుగుతారు. పైగా ఇది భూమి ఉత్పాదకతను మెరుగుపరచడంలో కూడా సహకరిస్తుంది. అంతర పంటల సాగు విజయవంతంగా చేయాలంటే కొన్ని ప్రాథమిక పరిస్థితులు ఉండాల్సి ఉంటుంది. సగటున ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై మిల్లీమీటర్ల సాలీన వర్షపాతం ఉండే ప్రాంతాలు ఈ సాగుకు అనుకూలం. భూమిలో తేమ నిల్వలు పెట్టుకునే సామర్థ్యం వంద మిల్లీమీటర్లకు మించి ఉండాలి. ఈ తరహా భూముల్లో అంతర పంటలు సమర్థవంతంగా వేసుకోవచ్చు. అంతర పంటలు ఎంపిక చేసేటప్పుడు పలు అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. వర్షాభావ పరిస్థితుల్లోనూ జీవించి కనీస దిగుబడి ఇవ్వగలిగే పంటల్ని ఎంచుకోవాలి. వంగడాన్ని సమర్థవంతంగా సర్దుబాటు చేసుకొని సాగు చేయగలిగే పంటలు అనుకూలం. భాగస్వామ్య పంటల నిష్పత్తిని సక్రమంగా పాటించాలి. ఈ విధంగా చేసుకుంటే ప్రధాన పంటలకు ఆటంకం లేకుండా అంతర పంటలు అదనపు లాభాల్ని అందిస్తాయి. ఇక అంతర పంటల ప్రయోజనాలకు వస్తే భూమి వినియోగం. ప్రధాన పంటల మధ్య ఖాళీ భూమిని ఉపయోగించుకోవడం ద్వారా భూమి, నీరు, సూర్యరశ్మి, పోషకాలు ఇలా ఈ మూడు వృధా కాకుండా పంటల ఉపయోగానికి వస్తాయి. ఆర్థిక భద్రత. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒక పంట నష్టపోతే మరొక పంట సహకారంగా ఉంటుంది, లేదా రెండు పంటల నుండి దిగుబడి లభించవచ్చు. మట్టి మెరుగుదల. అంతర పంటల ద్వారా నేలలో జీవసారాన్ని బలోపేతం చేయవచ్చు. మట్టి కోత తగ్గి నేల నాణ్యత మెరుగవుతుంది. జల విభజన సామర్థ్యం. వేరే వేరే పెరుగుదల గల పంటల ద్వారా తేమ వినియోగం సమర్థవంతంగా జరుగుతుంది. కీటక తెగుళ్ల నియంత్రణ. పంటల కలయిక వల్ల కలుపు మొక్కల పెరుగుదల, కీటక బాధలు కొంతవరకు నియంత్రించబడతాయి. నత్రజని సమృద్ధి. అపరాల జాతికి చెందిన పంటలను అంతర పంటలుగా వాడితే భూమికి నత్రజని అందించే ప్రధాన పంటలకు మేలు చేస్తాయి. వైవిధ్య ఉత్పత్తులు. పప్పు ధాన్యాలు, నూనె గింజలు, చిరుధాన్యాల సాగు ద్వారా రైతులకు కొత్త మార్కెటింగ్ అవకాశాలు లభిస్తాయి. ఇక మన రాష్ట్రంలో సాధారణంగా సాగులో ఉన్న లాభదాయక అంతర పంటల గురించి వస్తే వేరుశనగ, కంది ఏడు ఇష్టు ఒకటి లేదా పదకొండు ఇష్టు ఒకటి నిష్పత్తితో, ఆముదం ప్లస్ కంది ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తితో, మొక్కజొన్న ప్లస్ కంది రెండు ఇష్టు ఒకటి నిష్పత్తితో, జొన్న ప్లస్ కంది రెండు ఇష్టు ఒకటి నిష్పత్తి, సజ్జ ప్లస్ కంది రెండు ఇష్టు ఒకటి నిష్పత్తితో, పెసర మిరప ప్లస్ కంది రెండు ఇష్టు ఒకటి నిష్పత్తితో, పత్తి సోయా చిక్కుడు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తితో, పత్తి కంది ఒకటి ఇష్టు ఒకటి లేదా రెండు ఇష్టు ఒకటి నిష్పత్తితో, ఆముదం వేరుశనగ ఒకటి ఇష్టు ఐదు నిష్పత్తితో. ఇక అంతర పంటల విధానం ద్వారా రైతులు ఒకవైపు భూమి వినియోగాన్ని పెంచుకోగలిగే అవకాశం లభించడమే కాకుండా పంట విపత్తులు ఎదురైనా ఆదాయాన్ని నిలుపుకోగలుగుతారు. ఇది ఒక రకంగా ప్రకృతితో స్నేహంగా సాగు చేసే పద్ధతి. పంటలలో వైవిధ్యం, నేల నాణ్యత మెరుగుదల, కీటక నివారణ వంటి అనేక లాభాలున్న ఈ విధానాన్ని ప్రతి రైతు అవలంబించేందుకు ముందుకు రావాలి. ఇలాంటి విలువైన వ్యవసాయ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ డౌట్స్ని కామెంట్ చేయండి. సెలవు.